విజయనగరం జిల్లాలో స్థానిక చేపల మార్కెట్ వద్ద చేపలు అమ్మేవారికి మాస్కులు లేకుండా వచ్చిన వాళ్ళకి ఉచితంగా మాస్కులు పంపడం జరిగింది. విజయనగరం ఎస్పీ మీద చేతుల మీదుగా పలువురికి మాస్కులు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, ప్రతి ఒక్కరూ సామాజిక దూరం పాటించాలని, మాస్కులు వేసుకుని రావాలని ఎస్పీ సూచించారు. యువజన సంఘాలు చేస్తున్న సేవలను అభినందించారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ సొసైటీ సభ్యులు రాము, సాధనా యువజన సంఘం Durgaprasad, Ashok, Harish, Prasad, M R college students Bharathi Ramakrishna మాస్టారు తదితరులు పాల్గొన్నారు.
వారి కుటుంబ సభ్యులు, ఆప్తులు, మిత్రులు అందరి ఆరోగ్యం వాళ్ళు దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతాయుతంగా ప్రవర్తించాలి. ఎందుకంటే ఈ టైంలో ఈ కరోనా వైరస్ వ్యాప్తి అనేది విజయనగరం జిల్లాలో రాకపోయినా మన పొరుగు జిల్లాలో కానివ్వండి, లేకపోతే ఇతర జిల్లాలో రోజు రోజుకి ఎలా ప్రభావం చూపిస్తుంది, పాజిటివ్ కేసెస్ ఎలా పెరుగుతున్నాయి అనేది చూస్తున్నాం. సో మనం ఎప్పుడైతే ఈ భౌతిక దూరాన్ని పాటించి ఇళ్ళకే పరిమితం అవుతామో ఈ కరోనా వైరస్ యొక్క వ్యాప్తిని, అంటే ఆ చైన్ రియాక్షన్ని, ఆ వ్యాప్తి చెందే విధానాన్ని మనం కట్ చేయగలుగుతాం. సో ఆ చైన్ని బ్రేక్ చేయగలిగినప్పుడు ఈ వైరస్ యొక్క మనుగడని మనం పూర్తిగా నివారించగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దీనికి సహకరించి మరి లాక్డౌన్ ఆర్డర్ నిబంధనలు ప్రతి ఒక్కరూ పాటించాలని చెప్పి నేను పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున
ఇప్పుడు ఫస్ట్ మొదట్లో
ఇప్పుడు చూస్తే కనుక తొమ్మిది గంటలకే మార్కెట్స్ అన్నీ ఖాళీ అయిపోతున్నాయి. ఆ తర్వాత పబ్లిక్ కూడా ఎవరు ఉండట్లేదు. అంటే వెండర్స్ ఎక్కువ ఉంటున్నారు కానీ పర్చేజెస్ చాలా తక్కువ ఉంటున్నాయి. సో డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారితో డిస్కస్ చేసి ఇన్ కేస్ ఇంకేమన్నా ఫర్దర్ చేంజెస్ ఏమన్నా చేయాలనుకుంటే కనుక డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు అంటే మనకి జిల్లా పరిధిలో వచ్చేసి ఇతర దేశాలు అంటే దుబాయ్ నుంచి కానీ యుఎస్ఏ నుంచి కానీ మెక్సికో నుంచి వచ్చే మొత్తం ఓవరాల్ ఇతర దేశాల నుంచి వచ్చే వాళ్ళని కొంతమంది సస్పెక్ట్గా మనం ఐడెంటిఫికేషన్ చేసాం. ఎంతమంది ఐడెంటిఫికేషన్ చేసాం, వాళ్ళ పరిస్థితి ఏ పరిస్థితి ఉంది?
మన జిల్లాకి వచ్చిన వాళ్ళని four hundred and seventy six foreign returns రిటర్నీస్ని identify చేయడం జరిగింది. ఈ ఫోర్ హండ్రెడ్ అండ్ సెవెంటీ సిక్స్లోనూ కూడా చాలామంది twenty eight days quarantine period complete చేసుకున్నారు. మరి almost hundred and twenty seven members ఇంకా ఫోర్టీన్ డేస్ కంప్లీట్ చేసుకుని ట్వంటీ ఎయిట్ డేస్ కంప్లీట్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు. సో ఈ హండ్రెడ్ అండ్ ట్వంటీ సెవెన్ మెంబర్స్ని కూడా హౌస్ క్వారంటైన్లో పెట్టడం జరిగింది. సో ఫారిన్ రిటర్నీస్ అందరికీ కూడా నెగిటివ్ రిజల్ట్స్ రావడం జరిగింది. అయినప్పటికీ వాళ్ళని, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని అందరినీ కూడా హౌస్ క్వారంటైన్లో పెట్టి విజిలెన్స్ బీట్ సిస్టమ్ ద్వారా వాళ్ళ మీద పూర్తి నిఘా పెట్టడం జరిగింది, వాళ్ళ మూవ్మెంట్ ఎక్కడ ఉండకుండా. అంతేకాకుండా క్వారంటైన్ యాప్ ఒకటి కూడా వాళ్ళు వాళ్ళతో ఇన్స్టాల్ చేయించి వాళ్ళ మూవ్మెంట్ ఎక్కడా కూడా ఉండకుండా రెస్ట్రిక్ట్ చేసే విధంగా చర్యలు తీసుకున్నారు.
గత వారం రోజుల నుంచి ఈ మాస్కులు పంపిణీ మరియు ఈ శానిటైజర్తో చేతులు ఎలా కడుక్కోవాలని ఉద్దేశ ప్రతి ఒక్కరికి ఈ ఉద్దేశాన్ని మన కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరికి కూడా ఈ అవగాహన సరస్సు నిర్వహిస్తున్నాం. అలాగే యువత కూడా ఈ రెడ్ క్రాస్లో ఉన్న వాలంటీర్ మరియు సభ్యత్వం ఉన్న ప్రతి ఒక్కరు వచ్చి ఈ ప్రతిరోజు కూడా ఉదయం ఆరు నుంచి ఎనిమిది వరకు అవగాహన సరస్సుతో నిర్వహిస్తూ పాటు ప్రతి ఒక్కరు కూడా ఏ విధంగా మాస్క్ని ఎలా యూజ్ చేసుకోవాలి, తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు ఏ విధంగా లైన్లో ఉండి ఏమాత్రం దూరంలో ఉండాలి అనేది, ఇప్పుడు ఎలా మెలగాలి అనే విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క తెలియజేస్తున్నాం. అలాగే కొంతమంది మాకు సహకరిస్తున్న పోలీస్ సిబ్బందికి అలాగే మిగతా వాలంటీర్లందరికీ కూడా ఈ యొక్క స్వచ్ఛ సంస్థ అన్నీ కూడా వచ్చి వాలంటీర్గా అందరూ కూడా రెడ్ క్రాస్ తరఫున కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. కాబట్టి మరికొంతమంది యువత వచ్చి ముందుకొచ్చి ఇలాంటి విషయాల్ని పది మంది తెలియజేస్తూ ప్రతి షాపుకి కూడా ఎంతెంత దూరంలో డిస్టెన్స్ తీసుకొని ఈ విక్రయించాలనే విషయాన్ని తెలియజేస్తున్నాము. కాబట్టి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎం హరి జవహర్ లాల్ గారి ఆదేశాల మేరకు మరియు red cross chairman K R D Prasadarao గారి సూచనల మేరకు మన విజయనగరం మున్సిపల్ కార్పొరేషన్లో ఉన్నటువంటి అన్ని మార్కెట్లు యార్డుల్లో కూడా ప్రతి ఒక్క విక్రయదారుడికి కూడా ఈ మాస్కులు పంపిణీ కార్యక్రమాన్ని గత పదిహేను రోజులుగా చేపడుతున్నాం. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మాస్కులు ధరించండి. వైద్యులు అందించినటువంటి సూచనల మేరకు చేతులు తరచుగా కడుక్కుంటూ పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రతను పాటించడం ద్వారానే మన కరోనా వ్యాధిని దూరం చేయగలం. ఐక్యతతో అందరూ కలిసి పోరాడితే ఈ మహమ్మారిని మనం దూరం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ ఆ సూచనలు అన్నీ పాటించి ఈ రెడ్ క్రాస్ సంస్థకి మేము అందించే సూచనలు అలాగే మా యొక్క సహాయ సహకారాలతో ప్రతి ఒక్కరూ కూడా ఈ రోగం నుంచి దూరంగా ఉండాలని, సామాజిక దూరాన్ని ముఖ్యంగా పాటించడం ద్వారానే ఇది సాధ్యపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దయచేసి మనకి మార్కెట్లో ఎక్కడైతే మార్కింగ్స్ చేస్తున్నాయో సర్కిల్స్ అవనండి, స్క్వేర్స్ అవనండి, ఆ బాక్సుల్లోనే నిలబడి ఆ దూరాన్ని మెయింటైన్ చేస్తూ ఈ ఈ విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము.